Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం లక్ష్మీదేవి ఆశీస్సులు మనతో ఉండాలి అంటే ఏ ఆచారాలు పాటించాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, సంపదను కాపాడుకోవడానికి కొన్ని శుభప్రదమైన ఆచారాలను పాటించడం అవసరం. పురాణాల ప్రకారం కొన్ని అలవాట్లు లక్ష్మీదేవిని ఆకర్షిస్తే కొన్ని తప్పులు ఆమె కృప నుండి దూరం చేస్తాయి. ముఖ్యంగా మహిళలు పౌర్ణమి, అమావాస్య రోజు ఇంట్లో పరిశుభ్రతను పాటిస్తే, పూజలు చేసి ఉపవాసాలు పాటిస్తే వారికి శుభ ఫలితాలు లభిస్తాయి. మహిళలు లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండేలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మంచి శక్తిని ఆకర్షించడంలో ఇంటి పరిశుభ్రత ఒక ముఖ్యమైన అంశం. ముఖ్యంగా ఉదయం ఇంటిని శుభ్రం చేయడం వల్ల సంపద నిలుపుకోవడంలో సహాయం పడుతుంది అని నమ్ముతారు. ప్రతిరోజు తులసి మొక్కను పూజించి దాని దగ్గర దీపం వెలిగించడం కూడా శుభప్రదం. పౌర్ణమి, అమావాస్య రోజు ఇంటి తలుపు దగ్గర స్వస్తిక్ గుర్తును ఉంచి దీపం వెలిగించడం ద్వారా ఇంట్లో సంపద, శ్రేయస్సు పెరుగుతుంది అని చెబుతారు. ప్రతిరోజు దేవుడిని పూజించడం, దీపం వెలిగించడం వల్ల ఇంటికి శాంతి లభిస్తుంది. ప్రతికూల ఆలోచనలు దూరంగా ఉంచడం ద్వారా ఆధ్యాత్మికంగా సానుకూల శక్తిని పెంచడం ద్వారా ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతాయి. సాయంత్రం వేళలో జుట్టు విరబోసుకొని ఇంట్లో తిరగడం శుభం కాదు అని పెద్దలు చెబుతారు. ఇది ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుందని, ఇంట్లోని శుభ వాతావరణాన్ని తగ్గిస్తుంది అని నమ్ముతారు. కాబట్టి సాయంత్రం వేళల్లో విప్పిన జుట్టుతో ఇంట్లో తిరగకూడదు. ఇంటి ప్రధాన ద్వారం మంచి శక్తులు ప్రవేశించే మార్గం. అక్కడ కూర్చోవడం వల్ల అదృష్టానికి ఆటంకం కలుగుతుంది అని అంటారు. ముఖ్యంగా ప్రధాన ద్వారం దగ్గర కూర్చొని ఎక్కువ సమయం తినే మహిళలు తమ ఇంట్లో ఆర్థిక సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది అని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఉదయం త్వరగా నిద్రలేవడం శరీరానికి మాత్రమే కాదు, మనసుకు కూడా ప్రశాంతతను ఇస్తుంది. తెల్లవారుజామున నిద్ర లేవడం శుభప్రదం అని పురాతన కాలం నుండి పెద్దలు చెబుతూ వస్తున్నారు. ఆలస్యంగా మేల్కొంటే మీరు రోజంతా అలసిపోయినట్లు అనిపించడమే కాకుండా సమయానికి మీ పనిపై దృష్టి పెట్టలేరు. ముఖ్యంగా సూర్యోదయంలో నిద్ర లేవడం ఆరోగ్యానికి, ఆధ్యాత్మికతకు మంచిది అని చెబుతున్నారు. దీన్ని మనం అలవాటు చేసుకుంటే రోజంతా సంతోషంగా ఉంటాం. ఈ వీడియోలో మనం లక్ష్మీదేవి ఆశీస్సులు పొందాలి అంటే ఎటువంటి ఆచారాలు పాటించాలి అనే విషయం గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.